ప్రధాన రోడ్స్, బీటీ రోడ్స్ కానీ, నాడు నేడు స్కూల్ బిల్డింగ్స్ కానీ, ఇలా అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే.
కొంచెం సార్ వచ్చారు, మన గౌరవనీయులు మన మంత్రి.
కూడా మేము బోధిస్తాం. కానీ పిల్లవాడు చదువుకోవడానికి ఒక అన్ని మౌలిక అంశాలన్నీ కూడా ఉండాలి. దానికి పాఠశాల కూడా ముఖ్యమైనదని గుర్తించి దీవెన అని ప్రతి ఒక్కటి కూడా పిల్లవాడు చదువుకోవడానికి ఎలాంటి ఆటంకం లేకుండా చదువుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి. ఏంటంటే ఈ రోజున మన నూతనంగా పాఠశాల ఏర్పాటు చేశారు. దీని వెనుక సార్ చాలా కృషి ఉంది. ఇది
19 లక్షల చిల్లర ఇది ప్రారంభించాం. అలాగే ఇతరత్ర పనులు అటు పూర్తి చేస్తాం, కాంట్రాక్టర్లకి పేమెంట్లు కూడా చేస్తాం. ఇది ప్రభుత్వం మనీ, మన మున్సిపాలిటీ మనీ వాస్తవమే. మీ డబ్బులు కూడా ప్రతి నయా పైసా చెల్లిస్తామని ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
సంవత్సరం ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 13 సంవత్సరాలు అక్కడే ఉన్నాము. అది మా కష్టమని కాదు, మేము ఎక్కడన్నా బోధించాల్సిందే. కానీ ఈ రోజుకి దానికి ఒక మహర్దశ పట్టించారు ఆ ప్రదేశాన్ని. మన సాధు వైకుంఠరావు గారు, ధర్మాన ప్రసాదరావు గారు, మేము నిజంగా రుణపడి ఉంటాము. పాఠశాల ఎంతగా ఇచ్చారో పిల్లలందరికీ కూడా మంచిగా బాగా చదువుకోవాలి. పిల్లల వాళ్ళు కూడా ఇదే ఒక మోడల్ గా చూపించగలుగుతాము. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క
పంది వెంకట్రావు కాంట్రాక్టర్ కూడా చాలా బాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా.
తర్వాత ప్రభుత్వానికి సంబంధించి ప్రధానమైన నిర్ణయాలు తీసుకున్నాం. మొదట మీకు పింఛన్ ఇచ్చినప్పుడు ప్రతి సంవత్సరం 2,250 రూపాయలు పెంచుతామని మీకు మాట ఇచ్చాం. అది 3 సార్లు పెంచాం. ఇప్పుడు నాలుగోసారి ఈ నెలే 2,750 పుచ్చుకుంటున్నటువంటి పింఛన్దారులకు 3,000 రూపాయలు ఈ నెల మీకు అందించడం జరుగుతుందని మీకు సందర్భం మనకు ఇక్కడ నుంచి 3,000 రూపాయలు వస్తుంది. అలాగనే ఏమైతే ప్రభుత్వం ఇంతకుముందు చెప్పిందో అన్ని కార్యక్రమాలు ముఖ్యంగా తక్కువ ఆదాయ వర్గాలకి, నిస్పృహలో బతుకుతున్నటువంటి వారికి, చాలా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలన్నింటినీ గడిచిన 5 సంవత్సరాలు అన్ని రకాల సహాయాన్ని చేయగలిసాం. అయితే ఇప్పుడు ఎవరో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఈ ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చింది బీదవాళ్లకు. 75 సంవత్సరాలు అయ్యింది కదా, 75 సంవత్సరాల నాడు కూడా వాళ్ళు ఏమీ నోచుకోలేదు, వారికి ఉన్న సమస్యలు అలాగే ఉండిపోయినాయి. ఏ సంవత్సరాల్లోనైనా వారికి ఉపశమనం కలిగిద్దాము అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ప్రారంభం అయినప్పటి నుంచి ఈ పనులన్నీ చేసుకుంటూ వచ్చాం. ఏదో ఎన్నికలు వచ్చినప్పుడు ఇవ్వడం కాదు, మొదటి సంవత్సరంలోనే ప్రారంభించాం, చివరి వరకు అమలు చేస్తున్నాం. ఇప్పుడు ఎవరో వచ్చి చెప్తున్నారు మేము వచ్చి ఇస్తామని. నిన్నటి వరకు చెప్పారు ఇవన్నీ ఇవ్వడం తప్పని చెప్పారు. 4 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎన్నిక వస్తుంది కనుక మేము ఇస్తామని చెప్తున్నారు. మరి మీరెంత తెలివితేటలతో వ్యవహరిస్తారో మీరు చూసుకోవాలి. అలాగే మేము చేసిన విధానాలన్నీ తప్పని రోజు విమర్శిస్తున్నారు, కానీ మీ ఇంటికి వచ్చి వేరేగా చెప్తున్నారు. ఇందులో మర్మాన్ని మీరు గ్రహించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఏం చేస్తారో చెప్పడు, ఇందులో ఏది తప్పో చెప్పడు, అన్నీ తప్పు అని అంటాడు. అన్నీ తప్పు అయితే మరి నువ్వు వచ్చి కొత్తగా ఎట్టిస్తావు? అదేనా చెప్పాలి కదా. ఇది ఎన్నికలప్పుడు మాట్లాడినటువంటి రాజకీయ పార్టీలు ఇలా మాట్లాడతాయి. చెప్పింది చేసినట్టు, చెప్పింది చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు గెలిపించారు, మీరు చెప్పినట్టుగానే అన్నీ చేసుకుంటూ వచ్చాం. ఇది చదువుకున్న పిల్లలు ఉన్నారు, మీరేమి ఇప్పుడు ఆ అమాయకులేం కాదు. అన్ని విషయాలు తెలుసుకోవాలని, ఈ మాటల వెనుకున్నటువంటి మోసాలను గ్రహించాలని మీకు ఈ సందర్భం మనవి చేస్తుంది. ఏదైనా ప్రజల తాలూకా జీవన ప్రమాణాలను పెంచే కార్యక్రమం ప్రభుత్వాలే చేస్తాయి, అన్నీ మామూలుగా జరిగిపోవు. ఒక ప్రభుత్వం తాలూకా ఆలోచన ధోరణే ఆ ప్రజల తాలూకా అవసరాలను, ఆ ప్రజల తాలూకా జీవన ప్రమాణాలని పెంచడానికి ఉపయోగపడతాయి, తగ్గించడానికి కానీ పెంచడానికి కానీ. ఈ ప్రభుత్వం మీ అవసరాలు తీర్చింది, మీకు చెప్పినట్టే చేసింది.
అంచేత మీరు సందర్భం వచ్చినప్పుడు సరిగా ఆలోచన చేసి ఓటు వేయడం అంటే మరొక 5 సంవత్సరాల కాలానికి ఒక యజమానికి తాళం ఇవ్వడం. 5 సంవత్సరాలకు గానే తాళం ఇచ్చారు మీరు ఇంతకుముందు. ఈ తాళం మే తోటి పడిపోతుంది. మే తర్వాత మీరు తాళం ఇంకొకరికి ఇవ్వదలుచుకుంటే ఈ వాలంటీర్ ఎవడు మీ ఇంటికి రాడని మీకు ఈ సందర్భం మనం చేస్తున్నాను. వాలంటీర్ ఇంటికి వెళ్ళిపోతాడు, మీరు ఇంటికి వెళ్ళిపోతారు. మీ ఇంటికి ఎవడు తెల్లవారు మరి వచ్చేవాడు ఉండడు. జ్ఞాపకం పెట్టుకోండి. ఆయన చెప్పిందే కదా, ఇది ఎవరు నేను చెప్తుంది కాదు, chandrababu చెప్పిన మాట. వాలంటీర్లను ఉంచము, ఈ పేదవాళ్ళకి ఇస్తున్నటువంటి పథకాలన్నీ వృధా, ప్రజల డబ్బంతా పనిచేస్తున్నారు. మరి పనిచేస్తుంది ప్రజలు కాదా? డబ్బు చెల్లిస్తున్నటువంటి వాళ్ళు ప్రజల డబ్బుతో ఎదిగి పెద్దవాళ్ళు అవ్వలేదా? ఏమిటో ఆ వాదనలో అర్థం లేదు. మేము పన్నులు కడుతున్నాము, ఆ పన్ను డబ్బు ప్రజలకు పనిచేస్తున్నారు అంటారు. పన్ను కట్టడానికి స్థాయికి ఎదగడానికి ఎవరి డబ్బుతో ఎదిగాడు అతను? ఎవరి ధనంతో పన్ను కట్టేటువంటి స్థితికి ఎదిగాడు? నేనున్నా, ఈయనున్నారు, వీళ్ళందరూ ప్రజల డబ్బుతోటే పెరిగాము. మళ్ళీ ట్యాక్స్ చెల్లిస్తే ప్రజలకు ఇవ్వద్దని చెప్తే ఎలాగా? నువ్వు చదువుకున్నావు, ఎవరి దీంతో చదువుకున్నావు? ఎవరి డబ్బుతో చదువుకున్నావు? ప్రజల డబ్బు. ఒక ఫ్యాక్టరీ పెట్టాడు, అతను పెద్ద ఆదాయం ప్రభుత్వానికి ఇచ్చాడు. ఎక్కడిది ఆయనకి? ఈ దేశంలో ఉన్న గనులు, అందరి తాలూకు ఆస్తులతో వచ్చిన డబ్బే అది. అన్నీ ఇక్కడవే. మనందరిది కొంతమందికి డబ్బు వస్తుంది, వాళ్ళు పన్ను చెల్లిస్తారు. ఆ పన్ను ఇంకా అవసరమైన వాళ్ళకి పంచడమే పద్ధతి. ఆ ఆలోచన లేకపోవడం తప్పు. మేము పన్ను కడుతున్నాము, మీరేమో వాళ్ళకి పనిచేస్తున్నారంటే పన్ను కట్టే స్థితికి నువ్వు ఎదగడానికి వీళ్ళందరి రక్తం దానికి దారపోస్తున్నారన్నది జ్ఞానం ఉండాలి. ఇది మీరందరూ గ్రహించాలని ఈ సందర్భం మనవి చేస్తున్నా. ఎవరైనా ఎదగడానికి ప్రభుత్వం సహకారం, ప్రభుత్వ సహకారం అంటే ఎవరిది? ప్రజలది మనీ. అది జగన్మోహన్ రెడ్డిది కాదు, నాది కాదు, chandrababuది కాదు, ప్రజల ధనమే. ప్రజల ధనాన్ని ప్రజలకు ఇవ్వడం. అయితే ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం ఉంది, అలాంటి అవసరం సాయం చేయాల్సిన వాళ్ళు ఎవరు అన్నది గుర్తించడమే ప్రభుత్వాలు చేసే పని. ఆ పని మేము సరిగా చేశామని మేము అనుకుంటున్నాం. మీ అందరూ జడ్జ్ చేయాలి. ఈ స్కూల్ సరిగా ఉపయోగపడాలని, ఇందులో చదువుకున్న పిల్లలందరూ యోగ్యులు కావాలని, ప్రభుత్వం చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో రామ్ గోపాల్ ఇప్పుడే చెప్పాడు, పద్మావతి చెప్పింది, మీ మున్సిపల్ కమిషనర్ చెప్పాడు, మీ హెచ్ఎం గారు చెప్పారు. చదువే సమాజాన్ని మారుస్తుంది, చదువే ఈ సమాజంలో ఉండేటువంటి అంతరాలని తగ్గిస్తుంది, చదువే ధనిక పేద వర్గాల మధ్యన ఉండేటువంటి స్థితిని మారుస్తుంది.